భారతీయ జనతా పార్టీ పోరాటం సఫలీకృతమైంది. ఎప్పుడైతే మరి రాష్ట్ర ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఒక్క మెట్టు దిగి దిగింది దిగి అయ్యా చేస్తామే, అధికారికంగానే చేస్తామన్నారు. కానీ అధికారికంగా ఏమని చేస్తాం, దీని పేరేం పెడదాం, ఇంకా దాని ఇరవై ఒక్క దినం కాలేదు, ఇప్పుడైంది మళ్ళీ గెజిట్ దానివల్ల దాని అసలు పేరు పెట్టడం జరిగింది. ఏం పేరు అంటారు? విలీన దినం అని ఒకటి, సమాఖ్య అని ఒకటి, ఇంకేదో ఒకటి, విద్రోహం అని ఇంకోలు, ఈ విధంగా పేరు పేరున ఏదో ఆలోచన దీన్ని సాబటేజ్ చేయడానికి. నియంత నిజాం కానివ్వండి, బ్రిటిష్ కానివ్వండి, ఏ విధంగానైతే వాళ్ళు కుతంత్రాలు కుట్రలు చేసినారో అటువంటి ఆలోచన వీళ్ళది. ఆ విధంగా ఆలోచించి ఈ విమోచన అనే పదాన్ని లేకుండా జాగ్రత్త పడ్డారు. కానీ మన అభినవ సర్దార్ వల్లభాయ్ పటేల్ అమిత్ షా గారు చాలా ధైర్యంగా ఆర్టికల్ త్రీ సెవెంటీన్ ఏ విధంగానే ఉడవి పారేసిన రాజ్యాంగం నుంచి ఈనాడు సెవెంటీన్ సెప్టెంబర్ను విమోచన దినంగా ప్రకటించడం జరిగింది. వారు ప్రకటించిన తర్వాత ఇది రాష్ట్ర ప్రభుత్వం యొక్క విధి, ఖచ్చితంగా రేపు జరగబోయేది. నేను కిర ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారితో నేను మనవి చేసుకుంటున్నాను, ఖచ్చితంగా మీరు దాన్ని విమోచన దినంగానే చేయాలనేటువంటి ఆలోచన వచ్చింది. అయితే ఒక రెండు విషయాలు చరిత్ర అంతా చెప్పకుండా ఇంతకుముందు చాలా విషయాలు చెప్పినారు భాస్కర్ గారు. కేవలం ఒక రెండు వందల సంవత్సరాలు దాన్ని ఒక్కసారి పరిశీలి మనం ఒకసారి పరిశీలించుకుంటే తెలంగాణ కానివ్వండి, తర్వాత మహారాష్ట్ర కానివ్వండి, కర్ణాటక కానివ్వండి, మనం చాలా ఇబ్బంది పడ్డాం. మన పిల్లలు రెండు వందల సంవత్సరాలు వెనుకబడిపోయినారనే విషయాన్ని నీకు మనవి చేస్తున్నాను. ఎంతోమంది ఎన్జిఓలు వాళ్ళు రిపోర్ట్స్ ఇచ్చినారు, ఎంతోమంది ఎన్జిఓలు పెద్ద పెద్ద పేపర్లో ఫ్రంట్ పేజీలో వచ్చింది. అసలు విద్యార్థులు లేని పాఠశాలలు, అధ్యాపకులు లేని పాఠశాలలు, రిజల్ట్స్ సున్నా ఉన్నటువంటి పాఠశాలలు, ఎంతోమంది చదువుకున్న విద్యార్థులు ఉన్నారు. ఇది రెండు వందల సంవత్సరాల నుంచి నడుస్తూ ఉంది. దీని కారణంగానే ఎంతోమంది మేధావులు ఎంతో కష్టపడి ఉర్దూ మీడియం ఉన్నా, ఎందుకంటే తెలుగు బ్యాన్ చేసినారు కాబట్టి ఉర్దూ మీడియంలో చదువుకున్నారు. చదువుకొని మన పివి నరసింహారావు గారు కానివ్వండి, అదేవిధంగా జ్ఞానపీఠ అవార్డు గ్రహీత గారు శ్రీనారాయణ రెడ్డి గారు కానివ్వండి, ఆయన ఉర్దూలో చదివినాడు ఆయన. అందుకోసం గద్దలు పాపం మర్చిపోడు ఆయన. కానీ తెలుగులో విశ్వంభర రాసిన ప్రమాణంగా ఆ విశ్వంభరాన్ని మొదలు మొదలు పెట్టాడు. అనుకున్నటువంటి తెలంగాణ బాధ, ఈ ప్రాంతం యొక్క బాధ వారి హృదయాంతరాల్లో కొట్టుకుంటుందని ఆ విశ్వంభరను ఒక మొదటి పేజీలో చూస్తేనే మనకు అనిపిస్తుంది. నేను పుట్టకముందే నా నెత్తి మీద నీలిపొర, నా కాళ్ళ కింద ధూళిపొర అని మొదలు పెడతాడు ఆయన. మొదలుపెట్టి ప్రపంచంలో అందరి గురించి మాట్లాడాడు ఆయన. పాపం ఒక పార్టీ ఒక సిద్ధాంతం కాదు, కమ్యూనిజమో ఏదో ఏదో కాదు, ప్రపంచంలో నాయకులు కార్ల్ మార్క్స్, మహాత్మా గాంధీ అందరి గురించి మాట్లాడి ఆయన పుస్తకాన్ని కంప్లీట్ చేసినారు. అటువంటి అభిప్రాయం ఈ యొక్క తెలంగాణ స్ఫూర్తిలో ఉండింది. తెలంగాణ సాధించుకోవాలని అందరూ కలిసిమెలిసి కులాల కుల మతాల భేదం లేకుండా అందరి కులాలు వరుస పెట్టుకొని పిలిచేటువంటి భావన ఈ ప్రాంతంలో ఉండింది. ఈ ప్రాంతంలో చదువు లేకపోవడం వల్ల, బ్యాన్ చేయడం వల్ల తెలుగు కేవలం తల్లి కడుపులో ఉన్నప్పుడు పిల్లవాడు ప్రహ్లాదుడు నేర్చుకున్నట్టు తెలుగు భాష వినడం, పుట్టిన తర్వాత కొంత ఇంట్లో తల్లి మాట వినడం, కానీ బయటకు వస్తే మళ్ళీ ఉర్దూ, చదివితే మళ్ళీ ఉర్దూ. ఇది ఏ ప్రాంతంలో కూడా ఇంత దయనీయమైనటువంటి భాషను అణిచినటువంటి సందర్భము లేదు లేదని మీకు నేను మనవి చేస్తున్నాను. దానివల్ల ఒక ఇంటలెక్చువల్ పోయింది. ఎందుకంటే ఆరవ తరగతి వరకు కనీసం మాతృభాషలో చదువుకోకపోతే వాడెవడు మేధావి కాలేడు. మనం దాన్ని సఫర్ అయినాం. కాబట్టి భాషకు ప్రాధాన్యత ఇచ్చి, ఇప్పుడున్నటువంటి స్కూళ్ళకు ప్రాధాన్యత ఇచ్చి, అక్కడ టీచర్స్ ఉండాలి, విద్యను ఏ విధంగా చేయాలన్నటువంటి ఆలోచన మనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. రెండోది ధనికుల ధనికత. ఇప్పుడున్నటువంటి మనకు భారతదేశం ధనిక దేశం అని అందరికీ తెలుసు.